శక్తి పథకానికి స్త్రీ శక్తి పథకానికి సర్వం సిద్ధం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, స్త్రీ శక్తి పథకానికి సంబంధించి టికెట్లు ఈ విధంగా అయితే వస్తాయన్నమాట. మామూలు టికెట్లే ఉంటాయి, కాకపోతే అందులో మనకి జీరో అని ఉంటుంది. స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈ నెల పదిహేను నుంచి అమల్లోకి తీసుకురానున్న నేపథ్యంలో అందుకు కసరత్తు సంబంధించి అన్నీ కూడా పూర్తయింది. విశాఖ మద్దిలపాలెం ఆర్టీసీ డిపో వద్ద పథకంపై బ్యానర్లు ఏర్పాటు చేశారు. టీమ్స్ ద్వారా రాయితీ టికెట్లు ఇవ్వడం మొదలుకొని రద్దీ నియంత్రణ వరకు కూడా సిబ్బందికి ఈ నెల రెండు నుంచి శిక్షణ అయితే ఇస్తూ ఉన్నారు. బస్సుల్లో మహిళలకు కేటాయించిన సీట్లకు రంగులు వేశారు. టీమ్స్లో సాఫ్ట్వేర్ అప్డేట్ కూడా చేయడం జరిగింది. అయితే మనకి సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, బస్సుల్లో ఏ విధంగా అంటే మొత్తం బస్సులన్నిటికీ కూడా మళ్ళీ కొత్తగా పసుపు రంగు అయితే వేయడం జరిగిందనమాట. ఈ పసుపు రంగులో ఉన్న చైర్లన్నీ సీట్లన్నీ కూడా మహిళలకు అయితే కేటాయించడం జరిగింది. అవి కాకుండా ఏవైతే మనకి వైట్ కలర్లో ఉంటాయో అవేమో పురుషులకైతే కేటాయించారు. అయితే బస్సులో దాదాపు వంద సీట్లు ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ అందులో అంటే ఉదాహరణకు చూసుకుంటే ఒక వంద సీట్లు ఉంటే అందులో డెబ్బై సీట్లు మహిళలకే కేటాయించడం జరిగింది. కేవలం ముప్పై సీట్లు మాత్రమే పురుషులకైతే ఉంచారనమాట. అందులో పురుషులు మహిళలు ఇద్దరు కూడా కూర్చోవచ్చు. సో ఈ విధంగా మనకి ఉచిత పథకానికి సంబంధించి ఈ విధంగా అన్నీ కూడా సిద్ధం అయితే అయిపోయినాయి, ఏర్పాట్లు అయితే పూర్తి అయిపోయినాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.